ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వచ్చే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తెలుగు క్యాలెండర్లో జనవరి నెలలో వచ్చేటువంటి పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజులు, వాటి యొక్క తేదీల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం, చంద్రోదయం, ఆంగ్ల సంవత్సరాది అంటే న్యూ ఇయర్ అండి ఈరోజు. జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం, ఈరోజు వరల్డ్ నేచర్ డే అంటే ప్రపంచ ప్రకృతి దినోత్సవం. జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శుక్రవారం, ఈరోజు చతుర్థి వ్రతం, అలాగే ఈరోజు చవితి తిథి అండి. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం, ఈరోజు స్కంద షష్ఠి. జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం, ఈరోజు దుర్గాష్టమి వ్రతం, అలాగే ఈరోజు అష్టమి తిథి ఉందండి. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శుక్రవారం, ఈరోజు ఉత్తరాషాఢ కార్తె, అలాగే ముక్కోటి ఏకాదశి, పౌనపుత్ర ఏకాదశి. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం, శుక్లపక్షం ప్రదోష వ్రతం, ఈరోజు శని త్రయోదశి, అలాగే రోహిణి వ్రతం. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం, ఈరోజు స్వామి వివేకానంద జయంతి. దీన్నే నేషనల్ యూత్ డేగా జరుపుకుంటామండి. దీన్నే యువజన దినం అని కూడా అంటాము. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం, ఈరోజు భోగి పండుగ జరుపుకుంటామండి. ఈరోజు తిథి పౌర్ణమి, ఈరోజు సత్యనారాయణ పూజ, అలాగే శ్రీ పౌర్ణమి వ్రతం, ఈరోజే గోదా కళ్యాణం. ఈరోజు ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించిందండి. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం, ఈరోజు మకర సంక్రాంతి పొంగల్ అండి. ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఈరోజు నుండి మాఘమాసం కూడా ప్రారంభం. ఈరోజు కూడా ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం బుధవారం, ఈరోజు కనుమ పండుగ, అలాగే ఈరోజు ఇండియన్ ఆర్మీ డే. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం, ఈరోజు ముక్కనుమ అండి. అలాగే ఈరోజు బొమ్మల నోము. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శుక్రవారం, ఈరోజు తిథి చవితి తిథి. ఈరోజు సంకటాలను తొలగించే ఆ సంకటమోచను యొక్క సంకటహర చతుర్థి. జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం, ఈరోజు త్యాగరాజస్వామి ఆరాధన.
జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం మంగళవారం. ఈరోజు భానుసప్తమి. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం. ఈరోజు శ్రావణ కార్తె. ఈరోజు తిథి నవమి తిథి అండి. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం శనివారం. ఈరోజు షట్తిల ఏకాదశి. అలాగే ఈరోజు జాతీయ పర్యాటక దినోత్సవం, ఇండియన్ టూరిజం డే. అలాగే ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డే. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం. ఈరోజు రిపబ్లిక్ డే, భారత గణతంత్ర దినోత్సవం. అలాగే ఈరోజు అంతర్జాతీయ కస్టమ్స్ డే. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం సోమవారం. ఈరోజు కృష్ణపక్షం సోమ ప్రదోష వ్రతం, అలాగే మాస శివరాత్రి ప్రదోష వ్రతం. ఈరోజు కుటుంబ అక్షరాస్యత దినోత్సవం. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు లాలా లజపత్ రాయ్ జయంతి. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అమావాస్య అండి. ఈరోజు చొల్లంగి అమావాస్య, అలాగే మాఘ అమావాస్య. జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వారం గురువారం. ఈరోజు చంద్రోదయం, అలాగే మాఘగుప్త నవరాత్రి. ఈరోజు చంద్రదర్శనం, మాఘ స్నానారంభం, అలాగే ఈరోజు మహాత్మా గాంధీ జయంతి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, రోజులు, అలాగే సెలవులు ఏమిటో ఈరోజు తేదీలతో సహా తెలుసుకున్నాం కదా. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.